Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి విజయవాడ చిట్టినగర్ దగ్గర ఉన్న సొరంగం దగ్గర అయితే ఉన్నాము. ఈ సొరంగం అనేది బాగా పురాతనమైన సొరంగం. ఇది 50 సంవత్సరాలు, దాదాపు 50 సంవత్సరాలు పురాతనమైన సొరంగం ఇది. ఈ సొరంగం దగ్గర అయితే కొండ ఉంటుంది కదా, రెండు పక్కల కొండ. ఆ కొండ వర్షం పడినప్పుడు ఆ కొండ పై వైపు పైనుండి అయితే కొండ చర్యలు బాగా విరిగిపడి ట్రాఫిక్ అనేది ఆగిపోయి మళ్ళీ వేరే రూట్ ద్వారా వెళ్ళాల్సి వచ్చేది. ప్రజెంట్ ఆ కొండ చర్యలు విరిగిపడకుండా అయితే సైడ్ల రెండు వైపులు అయితే కంచెలు అయితే ఏర్పాటు చేస్తున్నారు. మీరు చూసుకోవచ్చు, రెండు పక్కల కంచెలు అయితే ఏర్పాటు చేస్తున్నారు కదా. ఆ మొత్తము అవి ఏర్పాటు చేసిన తర్వాత కొండ చర్యలు ఏమైనా విరిగిపడినా దాని లోపలికే పడతాయి కానీ కిందకి అయితే పడవు. వాహనాలు అయితే ఈజీగా ట్రావెల్ చేయొచ్చు. దాదాపు 87 లక్షలు పెట్టి అయితే ఇదైతే నిర్మిస్తున్నారు. దాదాపు పనులు అయితే కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. స్లోగా చేస్తున్నారు, చాలా నెలలు పడి చేస్తున్నారు. ప్రజెంట్ అయితే కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.